అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో రకాల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూస్తే ఆగస్టు 28, 2024, ఈరోజు బుధవారం. సరుకులైతే బయట వాళ్ళ నుంచి 15,000 దాకా అయితే రావడం జరిగిందండి. ఏదో ఇక్కడ కూడా 60,000, 70,000 గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే పెడతాం జరిగింది. ఏదైనా 80,000 పైన అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు మూమెంట్ ఎలాగుంది, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, అసలు క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఏంటి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడే మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. ముందుగా మనకి 341 చూద్దాం. మార్కెట్ 341 అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 14 నుంచి 15,000 దాకా బెస్ట్లు, 15,000 నుంచి 15,500 డీలక్స్లు. సూపర్ క్వాలిటీ అయితే 16,000 అండి. ఆ 16,000 పైన క్వాలిటీ అనేది దేశవాళ రకాలు కనపడతలేదండి. ఈరోజు మార్కెట్లో బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు, సీడ్ రకాలు అధికంగా కనపడుతున్నాయి. నాటు రకాలు, తేజ రకాలు, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువ కనపడుతుందండి. తర్వాత రకాలు నెంబర్ 5. నెంబర్ 5 విషయానికి వస్తే మీడియం మీడియం బెస్ట్ మార్కెట్లో అధికంగా ఉండే తగులుతున్నాయి. మార్కెట్ పొజిషన్ చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు అండి. తర్వాత రకాలు డీడీ, కర్నూలు డీడీ. కర్నూలు డీడీ ఈ సంవత్సరం సంబంధించి పెద్దగా మార్కెట్లో అయితే కనపడతలేదు. మీడియం మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు అయితే కొద్ది అక్కడక్కడ కనపడుతున్నాయి. మార్కెట్ ధర విషయానికి వస్తే బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు 7,000 కాడి నుంచి 10,000 దాకా జరిగితే, ఈ సంవత్సరాన్ని అయితే 11,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. 10,000 నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 దాకా, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14 డీలక్స్లు అండి. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలకు సంబంధించి 355 బ్యాడిగి కానీ సింజెంటా బ్యాడిగి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్న సింజెంటా బ్యాడిగి సేల్స్ ఉందండి బాగా. పెద్దగా క్వాలిటీ లేకపోవటం వల్ల 355 బ్యాడిగి పెద్దగా సేల్స్ అనిపించలేదు. మార్కెట్ చూసుకుంటే ఈ రెండు రకాలు కూడా మీడియం మీడియం బెస్ట్లు 10,000 కానించి 11,500, 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 నుంచి 13 దాకా బెస్ట్లు, బెస్ట్ బెస్ట్ ప్లస్లు. డీలక్స్ అయితే సింజెంటా బ్యాడ్కి 13,200, 300 క్వాలిటీని బట్టి ఆ పైన. మామూలుగా జనరల్ మార్కెట్ అయితే 13,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి 355 బ్యాడ్కి కూడా. తర్వాత 2043 అండి. 2043 కొద్ది క్వాలిటీ ఉంటే కొద్దిగా సేల్స్ అడుగుతున్నారు, క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు. మీడియం మీడియం బెస్ట్లు పెద్దగా మార్కెట్లో అడగట్లేదండి. మార్కెట్కి అయితే 9,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 నుంచి 13 బెస్ట్లు, 13,000 కాడి నుంచి 13,500, 14,000 డీలక్స్లు అండి. 2043 ఏదైనా ఆ 14,000 పైన అంకె అనేది సూపర్ క్వాలిటీ ఏదైనా ఉంటే 100, 200 అటు ఇటుగా మార్కెట్లో జరుగుతుంటాయి. సహజంగా 200-300 అనేది ఏ రకానికైనా క్వాలిటీ మీద ఆధారపడి పెచ్చు రేట్లు జరుగుతుంటాయి 1-2 చోట్ల. ఈ మార్కెట్లో ఇప్పుడు తేజ అయితే బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ పెద్దగా కనపడతలేదు. తేజ రకానికి సంబంధించి సేల్స్ కూడా అంతే ఉందండి. మార్కెట్ చూసుకుంటే తేజ 12,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 15,500, 16 కాడి నుంచి 17,500 దాకా బెస్ట్లు, 18 నుంచి 18,500 డీలక్స్లు అండి. ఆ 18,500 పైన మార్కెట్ అయితే నాకు కనపడలేదు, ఆ క్వాలిటీ కూడా లేదు. డీలక్స్ మాత్రం 18,500 మాత్రం జరిగిందండి తేజ. తర్వాత రకాలు 334, సూపర్ 10, ఈ రెండు రకాలు కూడా అటు స్టడీ మార్కెటేనండి. కాకపోతే ఈ నాటు రకాలు 334, సూపర్ 10 మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. అక్కడక్కడ బెస్ట్లు. మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 బెస్ట్ ప్లస్లు, అంటే డీలక్స్కి కొద్దిగా తగ్గిద్ది. సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 16,000 టాప్ అనుకోవాలండి. తర్వాత రకాలు బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా మార్కెట్ ధరలు ఒకే విధంగా ఉంటున్నాయి కాబట్టి మార్కెట్ ధర చూసుకుంటే బంగారం బుల్లెట్ 10,000 కాడి నుంచి 12, 12,500 మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్ అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన 14,500 పైన, ఎక్కువగా 14 నుంచి 14,500 జనరల్ మార్కెట్ అనుకోవాలి, యార్డ్లో జరిగే మార్కెట్. తర్వాత రకాలు రోమి 26 కానీ షార్క్ కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. మార్కెట్ ధరలు చూసుకుంటే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు అండి. ఏదైనా రోమి 26 బాగుండి సన్నకత్తు గోల్డ్ స్పాట్ కలరు ఉంటే కనుక 16,000 పైన, ఎక్కువగా 16,000 మార్కెట్ అనుకోవాలా. షార్క్ కూడా సన్నకత్తి అయితేనే 16,500.
17,000 దాకా జరుగుతుంది. ఎక్కువగా అయితే 16 నుంచి 16,500 అండి షార్క్ కూడా. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలన్నీ కూడా క్లాసిక్, సంగం, ఈ నాందార్ సీడ్ రకాలు అన్ని సీడ్ రకాలకు సంబంధించి కూడా అటు ఆర్మూరు కూడా ఆర్మూరు, క్లాసిక్, సంగం 273, కుబేరా 264, 279, కృష్ణా 604 ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఎందుకంటే సీడ్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. మార్కెట్ ధరలు అయితే 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11,500 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీలు ఈ రకాలకి నేను చెప్పిన రకాలకు సంబంధించి బ్రహ్మాండంగా ఉండే, బొమ్మల్లాగా ఉండే పైన అంటే 12,500 పైన, 13,000 లోపు. ఎక్కువగా జనరల్ మార్కెట్గా డీలక్స్ 12,500 అనుకోవాలి. ఈ రకాలన్నీ కూడా టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటేనండి. కాకపోతే తేజ కూడా ఈ మార్కెట్ కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్పేసి క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పెడతలేదు. అటు బంగ్లాదేశ్కి కూడా ఎక్స్పోర్ట్ అనేది లేదు. టోటల్గా స్టడీ మార్కెటే. ఉండోట్లలో క్వాలిటీలు ఉన్నాయి. ఆర్మూరు క్వాలిటీ కొంచెం మార్కెట్ అయితే సేల్స్ పరంగా బాగుంది, కానీ మార్కెట్ అయితే స్టడీ అనండి. ఇవ్వండి ఈరోజు ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు అయితే జరిగినాయి. కొన్ని రకాలు కూడా మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.